ఓ, వీళ్ళు ఎక్కడో ఆగిపోయారు ఫ్రెండ్స్. సో ఈ రోజు మేమైతే ఎక్కడికి పోతాం మనం? కొండగట్టు, కొండగట్టు పోతున్నాం. కొండగట్టు హనుమయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో అక్కడి వెనుక గుడి ఎట్లుంటది ఏందని చూపిస్తా, ఓకేనా? మా తారక్ గుండులు ఎట్లుంది? బాగుంది కదా? గుండు బాస్, గుండు బాస్. సో నైట్ పడుకొని మార్నింగ్ లేచి కొండగట్టుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ పోయినాక గుడి కోనేరు ఎట్లుంటుందో చూపిస్తా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
సో విన్నారు కదా, మేమైతే కొండగట్టు అంజన్న స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అయితే నైట్ శివయ్యని దర్శనం చేసుకొని అట్లనే బద్దిపోచమ్మ దగ్గర వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చే వరకు 10, 11 అట్లా అయిపోయింది. సో రాగానే ఇంత తిని పడుకున్నాం. ఇంకా మార్నింగ్ లేవగానే బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని, అంటే కొన్ని సామాన్ ఇక్కడ ఉంచి ఓన్లీ బట్టల వరకే తీసుకెళ్ళాం అయితే. ఇంకా దారిలో మా లిల్లీ గారిని అయితే మా తమ్ముడైతే పట్టుకున్నాడు. ఇంకా ఇదే టెంపుల్ చెప్పాను కదా, ఇక్కడైతే మా తార కూడా పట్టుకుంటుందట మా లిల్లీని. ఇంకా ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్. సో ఎంత రష్ ఉంది అంటే ఫుల్ రష్ ఉంది. సో ఇక్కడనైతే మేము మా వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంది వస్తారని.
Bye friends. Hi friends, మేము కొండగట్టు పోతున్నాం. నా బర్త్డే ఇవాళ.
సో విన్నారు కదా, అది మ్యాటర్. మా కన్నయ్యకి బర్త్డే ముందు రోజు మేమైతే వేములవాడకి వెళ్ళినాం. సో నెక్స్ట్ డే మన బర్త్డే ఎట్లనైనా కొండగట్టులో చేయాలని చెప్పేసి కొండగట్టుకి అయితే వెళ్ళిపోయినాం. పోయిన ఇయర్ మా మామయ్య చనిపోతే సంవత్సరం కదా చేయలేదు. సో ఈ ఇయర్ అయినా చేయాలి, అది కూడా మాకు ఇష్టమైన కొండగట్టులో చేయాలని అయితే మేము ఫుల్ కోరుకున్నాం. అందుకే కొండగట్టుకి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా ఇక్కడ రష్ తక్కువ ఉంటుందేమో, దర్శనం తొందరగా అయిపోతే తొందరగా మళ్ళీ వేములవాడకి రిటర్న్ వెళ్ళిపోవాలని అనుకున్నాం. కానీ ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. ఇక్కడైతే ఒక లేడీ ఇంకా ఒక అంకుల్, వాళ్ళకైతే కళ్ళు కనిపించవు, కానీ వాళ్ళు సాంగ్ మాత్రం సూపర్ పాడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మస్తు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకైతే. ఇంకా మేమైతే గుట్టెక్కినాం. గుట్టెక్కగానే ఇంకా నేను మా అక్క అయితే ఐదు కత్తెలు ఇవ్వాలని మొక్కుకున్నాం. ఇంకా మా తమ్ముడు అయితే గుండు మొక్కుకున్నాడు. ఇంకా అయిపోగానే స్నానాలు చేసి ఇంకా దేవుని హనుమయ్యని అయితే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చి ఫొటోస్ దిగినాం. కొన్ని క్లిప్స్ అయితే తీయలేదు, ఎందుకంటే not allowed కాబట్టి. ఇంకా పాపని ఎత్తుకొని తీయలేం. ఇంకా మేమైతే వేములవాడకి చాలా హ్యాపీగా ఓవర్లోడ్ హ్యాపీనెస్ తోటి మేమైతే ఇంకా వేములవాడకి అయితే మళ్ళీ బయలుదేరిపోయినాం. ఆ హనుమయ్యని చూడంగానే నా రెండు కళ్ళు చాలలేదు, అంత హ్యాపీ అనిపించింది. అయితే నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే కొన్ని క్లిప్స్ తీద్దాం మీకోసం అని అనుకున్నాను, కానీ తప్పు కదా అలా తీయొద్దు కదా అని మళ్ళీ నాది నాకే అనిపించింది. సో ఇక్కడైతే మా అక్క వీడియో రికార్డ్ చేస్తుంది. ఇంకా ఈ గ్యాంగ్ మేమందరం కలిసి అయితే కొండగట్టుకు వెళ్ళినాం. సో మళ్ళీ వేములవాడకి బయలుదేరిపోతున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెం అన్నం తిని
ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవాలి.
హాయ్ గాయ్స్, సో ఈరోజు మేము అయితే వేములవాడకు పోయాం కదా. సో వచ్చే దారిలో ఇక్కడ ఇది కరీంనగర్ డ్యామ్. అక్కడ మొత్తం ఊరుండే సేమ్ ఇట్లనే ఇక్కడైతే ఎట్లయితే ఇల్లులు ఉన్నాయో అట్లనే ఇల్లులు కూడా అక్కడ ఉండేది. కానీ అవి వాటర్ చేయబట్టి వాన చేయబట్టి మొత్తం మునిగిపోయిందనమాట. ఇక్కడ మా వాళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్.
ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చొని ఆ వెదర్ అంతా చూసి కొంచెం క్లైమేట్ ఎంజాయ్ చేసి కొంచెం అన్నం తిని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయినాం. సో చెప్పిన కదా బర్త్డే అని, ఇంకా వచ్చే వరకు ఈ టైం అయింది. వచ్చే దారిలో కేక్ తీసుకొని మా కన్నయ్య బర్త్డే అయితే సెలబ్రేట్ చేసినాం. ఇంకా వానికి ఇప్పుడు 4 వెళ్ళి 5 పడితే వాడు మా బ్లెస్సింగ్స్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటూ బాయ్.